పదకొండున్నరకు వచ్చారు వాళ్ళు. మోటార్ వేసారు, తలుపు తీసినాం మేము మోటార్ బంద్ చేద్దామని.
ఉమ్.
దానివల్ల లోపలికి నెట్టి కత్తులు పట్టుకొని వచ్చి మీద అటాక్ చేసారు, పెట్టారు. నన్ను పొడవచ్చారు. నన్ను పొడవస్తే నేను ఆపితే నాకు కట్ అయింది. తీసుకుపోయారు మా బిడ్డది, మా వాళ్ళ బంగారం తీసుకుపోయారు. నాది మెడ మీద చైను, ఉంగరాలు అవన్నీ తీసుకు అందరిది కలిపితే డెబ్బై తులాల దాకా అవుతుంది. లక్షలు వస్తే అలా పెట్టిన.
ఉంటాయి కదా ఎప్పటికీ. సరే.
ఇరవై ఏళ్ళ కింద, పదిహేను పద్దెనిమిది ఏళ్ళ కింద పెళ్ళయింది. అప్పుడు మనం కొంత పెట్టినాం, మా అల్లుడు కొంత పెట్టాడు.
దాని మీద ప్రతాప్ కాలనీ లోపల, ప్రతాప్ వాడ లోపల. సో కంప్లైంట్ వచ్చేసి ప్రతాప్ రాఘవరెడ్డి గారు, ఆయన అరవై సంవత్సరాలు ఉంటాయి. ఆయన ఇంట్లో కొంతమంది వ్యక్తులు దొంగలు పడి ఇంట్లో వాళ్ళని కత్తులతో దాడి చేసి వారి ఇంట్లో ఉన్నటువంటి విలువైన ఆభరణాలను దొంగిలించినారని చెప్పి సుమారు డెబ్బై తులాల బంగారం, ఐదు లక్షల రూపాయలు పోయి పోయినాయని చెప్పి, తర్వాత వాళ్ళని తీవ్రంగా గాయపరిచినారని చెప్పి, దాడి చేసి గాయపరిచినారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద వెంటనే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఛాన్సెస్ వదలకుండా అన్ని రకాల సైంటిఫిక్ అండ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి ప్రాపర్ వేలో దీన్ని తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పోయింది చాలా పెద్ద మొత్తంలో, ఒక ప్రజల లోపల ఒక భయమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉండే ఏమై ఇట్లా దాడి జరగడం ఏంది అనేది. సో దాని విషయం లోపల సీరియస్గా తీసుకొని దీన్ని వర్కౌట్ చేయడం జరిగింది. సో దీంట్లో తేలింది ఏంటంటే రాఘవరెడ్డి గారి కుమారుడైనటువంటి నాగరాజు, ఆయన ఒక హోటల్ నడుపుతూ ఉన్నారు. సో అతనికి ఆయన భార్య శాలిని, ఆమె వీళ్ళంతా కలిసి కొన్ని వ్యాపారాలు చేసి వివిధ వాటి లోపల లాస్ అయ్యి సుమారు కోటి ఎనభై లక్షల రూపాయల అప్పులైనాయి. సో దాన్ని దాని విషయం లోపల అప్పులు తీర్చడానికి ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చెప్పి వీళ్ళు ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా ఇంట్లో ఉన్నటువంటి బంగారం ఉన్న విషయం తెలుసు వాళ్ళకి, తర్వాత క్యాష్ ఉన్న విషయం తెలుసు. సో దాని విషయం లోపల ఒక పద్ధతి ప్రకారం, ఒక పథకం ప్రకారం వీళ్ళ ఆఫీస్లో, వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు ఒకతను, ఏది అమీర్ అని చెప్పి ఏ ఏ త్రీ అమీర్ అని చెప్పి వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు. ఆయన సలహా తీసుకుంటాడు. సో దాని మీద అతను సమీర్ అని చెప్పి మల్కాపూర్, ఇతను చాలా పెద్ద నటోరియస్ దొంగ. ఈయన ఈయన మీద పదమూడు దొంగతనాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మల్కాపూర్ స్టేషన్ ఘన్పూర్, వీళ్ళది ఏంటంటే ఏమో బ్రాండ్ షాపులు, వైన్ షాపులు ఎక్కడైతే ఉంటే ఒక ఒక డీసీఎం పెట్టడం, మొత్తం wine shop wine shop loot చేసి ఆ సీడీఆర్ తెచ్చుకొని పోయేటువంటి దొంగ దొంగతనాలు చేసేటువంటి బ్యాచ్ అనమాట. ఇతను అలాంటి కేసులో మూడు కేసుల్లో, మిగతా వాళ్ళు దొంగతనాల కేసులో ఉన్న మొత్తం పదమూడు నుంచి పద్నాలుగు కేసులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఆయనను కాంటాక్ట్ కావడం జరిగింది అనమాట. ఆయన కాంటాక్ట్ చేస్తే ఆయన ఉన్న ఆయన బ్రదరు ఇంకొకతను ఏది మొహమ్మద్ మున్నా అని చెప్పి అతను కరీంనగర్లో ఉంటాడు. సో అదేవిధంగా ఇంకొకడు కృష్ణ అని చెప్పి ఇతను పల్వాన్పల్లి కృష్ణాబాద్, ఇతను కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమై ఇది గత చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్లానింగ్ జరుగుతుంది. అది ఒక టూ త్రీ టైమ్స్ వీళ్ళు చేసింది. అంటే పర్టిక్యులర్గా ఆ మోటార్ వేసి నీళ్లు పోగానే మోటార్ వేసి నీళ్లు పోగానే అందుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ప్లాన్ చేసినారు. సో ఆ టూ త్రీ టైమ్స్ కూడా ఫెయిల్ అయిపోయింది. వాళ్ళ మదర్ రాలేదు బయట. కానీ ఈసారి ఆ రోజు వీళ్ళంతా కూడా ఈవినింగ్ ట్వంటీ థర్డ్ నాడు ఈవినింగ్ వీళ్ళంతా కూడా ఈ నాగరాజు ఇంట్లోనే మద్యం సేవించి టైం గురించి వెయిట్ చేసి మోటార్ వేసి మోటార్ వేసిన తర్వాత న్యాచురల్ నీళ్లు ఫుల్ ఓవర్ఫ్లో అయిన తర్వాత ఆ కారే నీళ్ళ శబ్దం బట్టి వాళ్ళ మదర్ బయటికి రావడం, వీళ్ళు ఆమెను గబుక్కుని అందుకోవడం, తీసుకొని కట్టెలతో దాడి చేయడం, ఆమె మెడలో ఉన్నటువంటి పుస్తలు తాడు లాగడం, ఇవన్నీ చేయడం జరిగింది. చేసి ఇంట్లో వాళ్ళ భర్త వస్తే భర్త మీద కూడా వాళ్ళ భర్త వస్తే కూడా ఆమె మీద తర్వాత వాళ్ళందరి మీద దాడి చేసి ఇంట్లోకి వెళ్ళి సుమారు డెబ్బై తులాల బంగారం, ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ఎత్తుకొని పోవడం జరిగింది. సో దీంట్లో మనం వెంటనే ఈ టీమ్స్ ఫామ్ చేసి మనం సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి, సీసీ ఫుటేజ్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి మేము దీని మీద వర్కౌట్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, మన కరీంనగర్ సిసిఎస్ టీమ్, అందరు కోఆర్డినేటెడ్ ఎఫర్ట్తో టెక్నికల్ టీమ్, తర్వాత మాకు ఎప్పటికప్పుడు ఇచ్చినటువంటి ఏది ఎప్పటికప్పుడు మాకు వాళ్ళ లొకేషన్స్ అవన్నీ ఇచ్చి తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళని ట్రాక్ అవుట్ చేసి పట్టుకునేటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఈ బంగారం బయటకు పోతే మళ్ళీ అమ్ముకొని అదంతా చేస్తారు. సో దాన్ని పట్టుకోకముందే ఇంటాక్ట్ ఇంటాక్ట్ మీరు చూస్తున్నారు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా వీళ్ళు చాలాసార్లు కాల్స్ మాట్లాడుకోవడము, ఆ వాయిస్ రికార్డింగ్స్ కూడా వీళ్ళ ఈ వీళ్ళ దగ్గర సమీర్ అంటూ దగ్గర ఉన్నాయన్నమాట. ఎప్పుడు వస్తారు, ఏం చేస్తారు, ఎప్పుడు చేద్దాము, ఇవన్నీ కూడా వాళ్ళు డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇంత సీరియస్గా దీని మీద వర్కౌట్ చేసి మళ్ళీ బయట నుంచి ఎవరో దొంగలు వచ్చినట్టుగా, బీహార్ గ్యాంగ్ వచ్చినట్టుగా వాళ్ళు మభ్యపెట్టి అది చేశారు. సో వాళ్ళందరూ కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఇందులో మున్నా అనేట ఆయన దొరికేది ఉన్నారు. ఆ మిగతా వాళ్ళంతా కూడా దొరికిన మీకు ఆ డీటెయిల్స్ అనేది ఇస్తున్నాం. సో వివిధ సెక్షన్ల కింద రాబరీ సెక్షన్స్ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వీళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా మన town inspector Tirumal, Yunus S I, తర్వాత C C S head constables Surender Pal, Sai, Avinash, tech team సిబ్బంది ప్రదీప్, సంతోష్, పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా అందరూ చాలా మంచిగా కమిటెడ్ ఎఫర్ట్ అనమాట. ఇలాంటి దొంగతనాల లోపల ఒక టూ త్రీ డేస్ లోపల ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా డిటెక్ట్ అవుతాయి అనడానికి ఇది ఒక మంచి క్లాసిక్ నిదర్శనం. సో ఈ వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. తర్వాత సిపి గారు కూడా వీళ్ళందరినీ ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో పిక్ చేసి వీళ్ళందరినీ కూడా ప్రాపర్టీ రికవర్ చేసినటువంటి సందర్భంగా వీళ్ళందరికీ కూడా సార్ కూడా వీళ్ళందరికీ అప్రిషియేషన్.